నమస్తే, welcome to view point. Pakistan అంటే కష్టపడి పనిచేసే ప్రజలు తరచుగా ఇబ్బందులు ఎదుర్కొనే దేశం. అంతేకాదు, అక్కడ దొంగలు మాత్రం ఓ రేంజ్లో అభివృద్ధి చెందుతారు. అక్కడ దొంగల పురోగతి చూసిన ఎవరైనా సరే వాహ్ బాయ్ అని కూడా అంటారు. ఇటీవల కరాచీలో చోటు చేసుకున్న ఒక వీడియో సోషల్ మీడియా ప్రజలను ఆకర్షించింది. ఈ వీడియో చూసిన నెటిజన్లు తమ నవ్వును నియంత్రించుకోలేకపోతున్నారు. ఈ 49 సెకండ్ల వీడియో చూసిన వారికి పాకిస్తాన్లో దొంగతనం స్థాయి ఏ రేంజ్కు చేరుకుందో తెలుస్తుంది. అది మ్యాన్ హోల్ కవర్ దొంగతనం కేసు. అయితే దొంగలు ఉపయోగించిన పద్ధతి కొంచెం క్లాసీ. వైరల్ అవుతున్న వీడియోలో రోడ్డు పక్కన మెరిసే కారు ఆగినట్లు కనిపిస్తుంది. అప్పుడు ఇద్దరు పెద్ద మనుషుల తరహా దొంగలు కారు నుంచి దిగి బయటకు దిగారు. అప్పుడు ఇద్దరు పెద్ద మనుషులు మురుగు కాలువపై ఉన్న మ్యాన్ హోల్ మూతని తీసుకొని హాయిగా కారు డిక్కీలో పెట్టుకున్నారు. తర్వాత షాపింగ్ పూర్తయిన తర్వాత ఇంటికి వెళ్తున్నట్లుగా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. కరాచీ 27వ మేయర్ ముర్తాజా వహబ్ సిద్దికి ఈ వీడియోను ఎక్స్లో షేర్ చేసిన వెంటనే నెటిజన్లు రకరకాల కామెంట్స్ చేస్తున్నారు. పాకిస్తానీలు ఈ పోస్ట్పై తమ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. మొత్తం మీద ఈ వీడియో పాకిస్తాన్ ఆర్థిక సామాజిక స్థితి గురించి ఆసక్తికరమైన చేదు నిజాన్ని వెలుగులోకి తెచ్చింది.